ఈరోజు వీడియోలో నేను పాట్ నెక్కి ఏ విధంగా పైపింగ్ చేస్తానో ఇక్కడ చూడండి. ఎందుకంటే పాట్ నెక్ కట్ చేసుకున్నప్పుడు డ్రాప్ design కానీ ఏదైనా కట్ చేసుకున్నప్పుడు మూలల దగ్గర మనకి పైపింగ్ చేయడం రాదు కదా. అట్లాంటప్పుడు ఇట్లా నేను చూపించినట్టుగా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే మీరు ఏ design కుట్టుకున్నా కూడా పైపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్రాస్గా అయితే ఈ విధంగా క్లాత్ తీసుకొని అన్ని జాయింట్ అయితే చేస్తున్నా చూడండి. ఈ విధంగా మనం ఏది తీసుకున్నా క్రాస్ పీసే తీసుకోండి. హ్యాండ్స్ వరకు అయితే మీరు ఒకవేళ క్రాస్ పీస్ లేదనుకున్నప్పుడు స్ట్రైట్ పీస్ తీసుకున్న పైపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా థ్రెడ్ పెట్టి నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా నేను. ఎందుకంటే ఎంత టైట్గా మనము పైపింగ్ తయారు చేసుకుంటే మనకు అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనం మూలలు తిప్పుకునేటప్పుడు కూడా మనకి బాగా తిరుగుతుందనమాట. చూడండి ఎంత సన్నగా వచ్చింది. ఎప్పుడు కానీ మనము థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి క్లాత్ లూజ్ రాకుండా టైట్ వచ్చేలాగానే చూసుకోండి. కొంచెం లాగి పట్టుకున్నామంటే సన్నగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇట్లా కొద్ది కొద్దిగా మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇట్లా కొద్ది కొద్దిగా చూసుకొని చేయొచ్చు. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ కేసు చూపిస్తున్నా. హ్యాండ్స్ కేసే అంటే స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఫస్ట్ థ్రెడ్ కుట్టేటప్పుడు ఏ ఎక్కడ కుట్టు పడిందో సేమ్ అదే కుట్టు మీదనే ఇప్పుడు కూడా వేసుకోవాలి. పక్కకి వేసుకున్నామంటే మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ కుడుతున్నా చూడండి. ఈ నెక్కి నేను పైపింగ్ అయితే చేస్తున్నా. మనకు ఆ మూలల దగ్గర కరెక్ట్గా రావాలా. నేను ఎట్లా కుడుతున్నానో క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎప్పుడు కానీ నెక్ పైపింగ్ చేసేటప్పుడు అసలు ఏ క్లాత్ కూడా లాగకూడదు. ముఖ్యంగా పైపింగ్ అస్సలు లాగకూడదు. లాగడం వల్ల ఏమం ఏమవుతుందంటే మనకి కొంచెం లూజ్ వచ్చేస్తుంది. అస్సలు లాగకుండా లూజ్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర చూడండి, నేను కరెక్ట్ మూల వరకు ఇట్లా స్టిచ్ చేసుకొని సూది కిందికి దింపి మధ్యలో సూదికి స్ట్రైట్గా చిన్న కాట్ అయితే పెడుతున్నా. ఇదే అండి మనం ఏ design కుట్టుకున్నా సీక్రెట్ అంటే ఇదే. ఎందుకంటే ఈ కాటు పెట్టుకుంటేనే తప్ప మనకి మూలలు అనేది తిరగదు. ఇట్లా ఏదన్నా సూది ద్వారా ఆ మూల కరెక్ట్గా సరి చేసుకొని కుట్టుకోవాలా. ఇట్లా కొద్ది కొద్దిగా మీకు వీలైతే ఎంత నిదానం కుట్టుకుంటే అంత నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మూల దగ్గర కూడా ఇంకొకసారి చూడండి. కరెక్ట్ మూల వరకు వచ్చిన తర్వాత నేను సూది కిందికి దింపి చూపిస్తున్నా. ఇక్కడ మధ్యలో కట్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడ మూల తిరగడం కోసం నేను ఇక్కడ సూదితో ఇట్లా తిప్పుకున్నాను, నీట్గా వచ్చేస్తుంది. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇట్లనే పైపింగ్ అయితే చేసుకోవాలా. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది, చూసుకోండి బాగా. చూడండి, మొత్తం కుట్టిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం క్లాత్ని మడతేసి కుట్టాలి. ఇంకా చూడండి, ఇట్లా ఈ చివర్లో ఫస్ట్ స్టార్టింగ్లో మడిచి కుట్టుకోవాలా.
ఈ విధంగా ఎంత సన్నగా మడత వస్తే అంత సన్నగా మీరు మడత అనేది వేసుకోవాలా. చూడండి, ఈ విధంగా నీట్గా ఒకటే లెవెల్లో మడత అనేది పెట్టుకోవాలా. ఇప్పుడు హేమింగ్ పట్టీకి ఎట్లా పెడతామో మనము సేమ్ అట్లనే ఇక్కడ మూల దగ్గర చూడండి, ఇట్లా ఫస్ట్ ఒకటి మడత పెట్టి తర్వాత ఇంకొకటి, అంటే మనకి ఇక్కడ మూల రావాలన్నమాట. మనం మడత పెట్టే విధానంలోనే మనకి మూల అనేది వస్తుంది. ఇట్లా ఇక్కడ రఫ్ చేసుకోవాలా. చూడండి, మళ్ళీ సేమ్ అట్లనే హెమ్మింగ్ పట్టిలాగా ఈ విధంగా మడతేస్తున్నా నేను. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అట్లనే మనకి మూల దగ్గర నేను ఎట్లా చూపిస్తున్నానో సేమ్ అట్లనే ట్రై చేసి చూడండి మీరు, ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే నీట్గా స్టిచ్ చేసుకోవాలా. ఇట్లా ఏమన్నా పీసులు దారాలు ఉంటే కట్ చేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకోండి. చాలా నీట్గా అయితే ఉంటుంది పైపింగు. ఎందుకంటే థ్రెడ్ ఎంత సన్నగా ఉంటే మనకి పైపింగ్ అంత నీట్గా కనిపిస్తుంది. ఇట్లా ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసుకొని మిగతా క్లాత్ లోపలికి మడిచి కుట్టుకున్నామంటే మనకి పీసులు అనేది బయటికి కనిపించవు అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నాం కదా. చూడండి ఎంత సన్నగా వచ్చింది పైపింగ్ అస్సలు. మొత్తం బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఇట్లుంది. చూడండి, ఇక్కడ మూల ఎంత నీట్గా పైపింగ్ అనేది వచ్చింది. రెండు సైడ్లు కూడా సేమ్ వచ్చింది. మీరు ఇక్కడ డోర్ అయినా అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే బటన్ అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా నీట్గా పైపింగ్ అయితే ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఈ విధంగా మనం ఏదో ఒకటి పెట్టి డోరీ కానీ బటన్ కానీ పెట్టి మనము బ్లౌజ్ అనేది తయారు చేయొచ్చు. ఇక్కడ ఇంకొక హ్యాండ్స్ ఉంది కదా, హ్యాండ్స్ని కూడా నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నా. సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు అండి. పైపింగ్ అంటే ఇంత సన్నగా ఎట్లా వస్తుందని చాలా మందికి తెలియక ఇబ్బంది పడుతుంటారు. కానీ థ్రెడ్ లేకుండా కూడా పైపింగ్ చేయొచ్చు. కానీ థ్రెడ్ ఉంటే ఇంకా నీట్గా ఉంటుంది. సన్నగా అంటే ఒకే లెవెల్లో వస్తుంది అనమాట పైపింగు. చూడండి, హ్యాండ్స్ కూడా పూర్తయిపోయింది. ఈరోజు వీడియో అయితే ఇది. చూడండి, రెండు హ్యాండ్స్లకు నేను ఇట్లనే చేస్తున్నా. ఇట్లా చిన్నగా క్లాత్ కొద్దిగా తక్కువ కట్ చేసుకున్న కాడ పీసులు లేకుండా చిన్నగా నిదానంగా పెట్టండి. చూడండి, హ్యాండ్స్ కూడా నీట్గా పైపింగ్ చేసిన. ఈరోజు వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయండి.